10 లీటర్లు కలుపుకుంటాను కదా, సరిపోతుంది మొత్తం మన మిద్దె తోటలో అన్నిటికీ. మళ్ళీ 15 రోజులకి ఇస్తా. ఇదిగోండి బెండలకి ఇట్లా అన్నీ మనం స్ప్రే చేస్తాం వలన ఇంత మంచి మంచి ఆకులు, ఇక పూత వచ్చింది, 2 కాయలు వచ్చినాయి ఫస్ట్ కోసుకున్నాం మేము. గులాబీ చెట్టుకు కూడా స్ప్రే చేసేస్తా, ఇక ఇట్లా పువ్వులు వచ్చేస్తాయి. యాపిల్ పువ్వులు వస్తున్నాయి మళ్ళీ. అయిపోయింది ఇంకా 10 లీటర్లు.